ఆడి కొంపల్ని నాశనం చేయలేదు, చాలా వరకు కంట్రోల్లో ఉంది. ఎందుకని 1-2కి మించి అమ్మకూడదని పెట్టడం కానీ ఇట్లాంటి వాటి వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కుటుంబాలే గగ్గోలు పెడుతున్నాయి.
హ్మ్.
ఇవాళ ఎవరికి చేతికి డబ్బులు రావట్లేదు. ఒకటే ఈ తాగుడు దాంట్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే, ఈ తాగడం విపరీతం అయ్యాక, అందుబాటులోకి ఎక్కువ అయ్యాక ఒకసారి అలవాటు పడ్డోడు ఆగలేడు.
హ్మ్.
వీడు ఈ వచ్చిన సంపాదన అంతా తాగుడికి పోతుంది, పిల్లల చదువులు పక్కకి వెళ్ళిపోతాయి, అట్లాగే అనారోగ్యం పెరిగిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
దాంతో ఈ లేడీస్ వెళ్ళి పనులు చేసి సంపాదించాలి, వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటాయి, మొత్తం కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది.
అవును. హ్మ్. ఈ దందాను, ఈ వసూళ్లను దాచేసే ప్రయత్నం జరుగుతుందా గత కొద్ది రోజులుగా? బయటికి రానివ్వట్లేదా?
దాచేయడం ఏం కాదు, ఎదురు దాడి చేస్తున్నారు. దాయడం అంటే తెలియనివ్వకుండా చూడటం, ఈ 2 రోజులు షాపులు ముయ్యండిరా అని చెప్పడం.
హ్మ్.
కానీ ఎదురు దాడి, అయి బెల్ట్ షాప్ ఏడుంది చెప్ప అంటే నువ్వే చెప్తుంటే బెల్ట్ షాప్ ఉన్నాయని ఊరుకోమని చెప్తుంటివి, పీడీ యాక్ట్ పెట్టిస్తామంటుంటివి, కఠిన చర్యలు తీసుకుంటామంటుంటివి, ఎక్కడున్నా చెప్పమంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పెట్టండి, మీరు ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి, లేదా ఓ పని చేయండి, ఆన్లైన్లో విత్ ఎవడన్నా కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ ఎక్కడ షాపు, దాంతోపాటు ఆ ఫోటో వాడు అప్లోడ్ చేస్తే అందరూ చూడొచ్చు అని పెట్టండి.
హ్మ్. హ్మ్.
అందరూ చూసేలాగా, ఉట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు చూసేలాగా కాకుండా ఆన్లైన్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ సెల్ పెట్టమనండి.
హ్మ్. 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 హ్మ్.
మనం సో మన ఫోన్ నుంచి చేస్తాం, సో అండ్ సో మా ఏరియాలో బెల్ట్ షాప్ ఉందండి, మనం ఫోటో తీసి అప్లోడ్ చేస్తాం.
హ్మ్.